ఒక పెద్ద గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. రామయ్య కుటుంబంతో చాలా ఆనందంగా గడిపేవాడు. ఊరి జనం అందరితో ఆప్యాయంగా మాట్లాడేవాడు. ముసలివారికి రామయ్య సాయం చేసేవాడు. రామయ్య ఒక పొలం ఉంది. ఆ పొలం అంటే రామయ్యకు ప్రాణం. ఆ పొలం పండించుకుంటూ జీవనం గడిపేవాడు. ఆ పొలం పక్కన ఒక అడవి ఉండేది. ఆ అడవిలో అనేక జంతువులు నివసించేవి. వాటిలో ఒక నక్క ఉండేది. అది చాలా బుద్ధివంతమైనదే కాని మోసగాడు. అడవిలో ఉన్న జంతువులతో ఆ నక్క ఎప్పుడు గొడవ పడుతుండేది. ఒకరోజు కుందేలు నక్కతో ఇలా అంది, ఈరోజు నీకు ఎంత వెతికినా ఆహారం దొరకదు అని అంది. ఆ రోజు నక్కకు చాలా ఆకలి వేసింది. అది వేటాడడానికి బయలుదేరింది. కాని ఎక్కడా ఆహారం దొరకలేదు. పొలం సమీపంలోకి వెళ్ళగా ఒక రైతు తన పొలంలో కోతకు సిద్ధమవుతున్న వరి పంటను చూస్తూ నిలబడి ఉన్నాడు. అతడే మన రామయ్య. నక్క తన మదిలో ఒక ఎత్తుగడ వేసుకుంది. అది నెమ్మదిగా రైతు దగ్గరకు వెళ్ళి దయచేసి తనకు తినేందుకు కొద్దిగా అన్నం ఇవ్వమని వేడుకుంది. రైతు నక్కను చూసి అనుమానపడ్డాడు. నీపై నమ్మకం లేదురా, నువ్వు ఎప్పుడూ మోసం చేయడమే చేస్తావు అని అన్నాడు. కాని నక్క వింతగా నవ్వి, లేదు బాబు, నేను మారిపోయాను, ఇప్పుడు మంచివాడిని అని చెప్పింది. రైతు దయతో నక్క మాటలు నమ్మి కొంత అన్నం ఇచ్చాడు. నక్క వెంటనే తినేసి ధన్యవాదాలు రైతు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నెమ్మదిగా నక్క రైతుపై ఓ కుతంత్రాన్ని ప్రారంభించింది. ప్రతిరోజూ పొలానికి వచ్చి భోజనం అడిగి తిని వెళ్ళేది. రామయ్య నక్కకు మంచి మిత్రుడుగా మారాడు. ఒకరోజు రైతు బాగా అలసిపోయి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని నక్క పొలానికి వెళ్ళి కోతకు సిద్ధంగా ఉన్న వరి పంటను నాశనం చేయడం మొదలుపెట్టింది. రెండో రోజున రైతు పొలం దగ్గరకు వచ్చి చూసేసరికి పంట చాలా వరకు నేలకూలిపోయింది. అతను కోపంతో నక్కను వెతికాడు. నక్క ఎక్కడ కనబడలేదు. అడవిలో ఉన్న జంతువులు అన్నింటి దగ్గరికి వెళ్ళి కోపంగా అడిగాడు. రైతు నక్కను పట్టుకుని, నీవు నాకు ధన్యవాదాలు చెప్పినప్పటికీ నా పొలాన్ని నాశనం చేశావు. నీవు మోసగాడివని ముందే తెలిసింది అని అన్నాడు. నక్క నవ్వుతూ, మిత్రమా, ఇది నా సహజ స్వభావం, నేను ఎప్పుడు మారను అని చెప్పింది. అప్పుడు రామయ్య ఒక కర్ర తీసుకుని నక్కను పొలం గట్ల మీద పరిగెట్టించాడు. రైతు నక్కను అదిరించి, ఇలాంటి మోసగాళ్లను నమ్మకూడదని బాగా అర్థమైంది అని అన్నాడు. అప్పటినుంచి రైతు ఎప్పటికీ నక్కను నమ్మలేదు.